డిక్లరేషన్ వివాదంపై జగన్ చేసిన విమర్శలకు BJP నేతలు కౌంటర్ ఇచ్చారు. డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లాలనుకోవడం సరికాదన్నారు కేంద్ర సహాయ మంత్రులు శ్రీనివాస్ వర్మ, బండి సంజయ్. జగన్ హయాంలోనే నెయ్యి కల్తీ జరిగిందని, ఇప్పటికైనా తప్పొప్పుకొని జగన్ క్షమాపణ చెప్పాలన్నారు ఏపీ మంత్రి సత్యకుమార్. వెంకన్న అనుగ్రహం ఉంటేనే దర్శనమిస్తారని, స్వామి అనుమతి లేదు కాబట్టే జగన్ తిరుమల రాలేకపోయారని అన్నారు BJP నేత భానుప్రకాష్ రెడ్డి.
హిందూ మతాన్ని కాకుండా వేరే మతాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు, అనుసరించేటువంటి వ్యక్తులు అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి అనేది చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి నిబంధన. మరి ఆ నిబంధన అతిక్రమించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ఏం చేసినా చెల్లుతుందనేటువంటి ఒక మూర్ఖత్వంతో మీరు డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుపతి వెళ్ళిన మాట వాస్తవం కాదా అనేటువంటి విషయం మేము అడుగుతా ఉన్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వల్లనే పోవచ్చు, ఏ మతం వాళ్ళైనా తిరుమల తిరుపతి దేవస్థానం పోవచ్చు, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇతర మతస్థులు పోయినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి. ఎస్, నేను క్రిస్టియన్, నేను ముస్లింను, కానీ అయినప్పుడు కూడా నేను స్వామివారి మీద విశ్వాసం, నమ్మకం ఉంది, అందుకే నేను స్వామివారి దర్శనానికి వస్తానని చెప్పి డిక్లరేషన్ ఇవ్వాలి.
అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగాయంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. వాస్తవాన్ని ఒప్పుకొని ఇలా తప్పు జరిగింది, గత భవిష్యత్తులో ఇటువంటి తప్పులు పాల్పడనని ప్రజలు క్షమాపణ చెప్పాల్సిన పరమతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలి. అది నియమ నిబంధనలు ఉన్నాయి, కొత్తగా మనం పెట్టింది కాదు, అనాదిగా ఉంటున్నాయి, అనాదిగా ఉంటున్న వాటి జరుగుతున్నాయి. ఆయన నేను వెళ్ళి సంప్రోక్షణ చేస్తాను, తప్పు చేసి తనే సంప్రోక్షణ చేస్తానని చెప్పి వెళ్ళడం, డిక్లరేషన్ ఇవ్వాలనేసరికి వెనక్కి తగ్గి మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయనే ఒప్పుకున్నాడు. మరి మేము చెప్తున్నా కాదు, అవును నేను ఇంట్లో క్రిస్టియన్ని, బయట మాత్రం ఇతర మతాల్ని కూడా గౌరవిస్తాను అని చెప్పాడు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మనం చేసుకునే దర్శనం కాదు, భగవంతుడు ఇచ్చే దర్శనం తిరుమలలో జరిగేది, గుర్తుపెట్టుకో. ఆయన ఆశీర్వాదం లేనిది ఏడు కొండల అలిపిరి దగ్గర కూడా మనం అడుగు పెట్టలేం. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుమతి లేదు కాబట్టి నువ్వు శ్రీవారి దర్శనానికి ఆయన నువ్వు రాలేకపోయినావు అని చెప్పి శ్రీవారి భక్తులు అనుకుంటున్నారు.